సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. గరారా సెట్ అయితే వచ్చేసింది అనమాట. త్రీ పీస్ సెట్ అయితే ఉంటుంది. సో స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి, పార్టీవేర్ కలెక్షన్. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. గ్లాసీ జార్జెట్ అయితే వస్తుంది, షైనీ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కొంచెం బ్లూ షేడ్లో పడుతుంది, పీకాక్ బ్లూ అండి, చాలా బాగుంది. సో మీకు సిల్వర్ కలర్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఈ విధంగా పీకాక్ బ్లూ సిల్వర్ కాంబినేషన్ అయితే బయట చూడడానికి రియల్లీ చాలా చాలా యూనిక్గా ఉంది. సో హ్యాండ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో క్రష్డ్ అండి, గ్లాసీ జార్జెట్ క్రష్డ్ వస్తుంది. సో లిటిల్ బిట్ ప్రైస్ కొంచెం ఎక్కువ అనమాట. సో అది కూడా ఎక్కువ అని చెప్పక్కర్లేదు, మార్కెట్లో అయితే టూ ఎబోనే ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అండి. ఇలాంటి టైప్ అయితే డెఫినెట్గా అనమాట. సో మన దగ్గర అలాంటి ప్రైస్ అయితే ఉండదు. సో జనరల్ ప్రైస్ కన్నా లిటిల్ బిట్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అంతే, కానీ ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది కలెక్షన్. సో ఒక్కసారి డ్రెస్ లుక్ అయితే చూసేయండి. క్రష్డ్ అండి, టాప్ కూడా మీకు ఫుల్ క్రష్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి గరారా అనమాట. షైనీ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే బయట మార్కెట్లో అయితే టూ ఎబో డెఫినెట్గా ఉంటుంది. సో వావ్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. Pure georgette three piece set and crushed అన్నమాట. ఒకసారి చూసేయండి, చాలా బాగుంది. బయట మంచి party wear collection and yellow colour అనమాట. ఎల్లో కలర్ అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సో పార్టీవేర్ కలెక్షన్. సో మీకు టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట. మంచి హెవీ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి చూసేయండి, స్ట్రైట్ కట్ ఉంటుంది. అండ్ దుపట్టా వస్తుంది అనమాట. దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది, ఇలా స్ట్రైట్ కట్ అనమాట. ఒకసారి చూసేయండి. హ్యాండ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సో గరారా కూడా సూపర్గా ఉందండి, ఒకసారి చూసేయండి. క్రష్డ్ అయితే వచ్చేసింది, ప్యూర్ జార్జెట్. సో ఈ విధంగా అయితే ఉంటుంది.